భారతదేశం మొట్టమొదటి ఆర్గానిక్ ఐస్ క్రీమ్ బ్రాండ్ అయిన ఐస్బర్గ్ విస్తరణ దశలో ఉంది. Premium brand organic creamery by ఐస్బర్గ్ని ప్రారంభించింది. హైదరాబాద్లోని కంపెనీ యాజమాన్యంలోని డెబ్బై మూడో అవుట్లెట్ను ప్రారంభించనుందని ప్రకటించింది. వచ్చే రెండేళ్లలో మరో ఇరవై ఐదు అవుట్లెట్లను తెరవాలని ప్లాన్ చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం చివరి నాటికి ఐఎన్ఆర్ వంద కోట్ల టర్నోవర్ లక్ష్యంగా చేసుకుందని తెలిపారు. Hyderabad October one two thousand twenty four. Iceberg భారతదేశ మొట్టమొదటి ఆర్గానిక్ ఐస్ క్రీమ్ బ్రాండ్. తెలుగు రాష్ట్రాల స్వదేశీ దశాబ్దాల నాటి ఉత్పత్తి తన ప్రతిష్టాత్మక విస్తరణ ప్రణాళికను రూపొందించింది. నగరంలోని ఓ హోటల్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రీమియం బ్రాండ్ ఆర్గానిక్ క్రీమరీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రోడ్ నెంబర్ థర్టీ సిక్స్లోని కావూరి హిల్స్లో అత్యాధునిక కంపెనీ యాజమాన్యంలో డెబ్బై మూడో అవుట్లెట్ను ప్రారంభించాలని యోచిస్తుంది. డెబ్బై లక్షల పెట్టుబడితో స్టోర్ను ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. కంపెనీ రెండు వేల పదమూడులో నెల్లూరులో రెండు వందల ఎస్ఎఫ్టీ చిన్న అవుట్లెట్ నుండి అవుట్ స్టోరింగ్ మెటీరియల్తో ప్రారంభించబడింది. క్రమంగా పురోగమిస్తుంది, లెక్కించదగిన ప్రధాన బ్రాండ్గా మారింది అని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
నా సొంతూరు నెల్లూరు. నా బ్రాండ్ పేరు ఐస్బర్గ్ ఆర్గానిక్ ఐస్ క్రీమ్స్. ఇండియాలో first and only organic ice cream brand. మాకు ఆల్మోస్ట్ ఇప్పటికి seventy two plus stores across the country ఉన్నాయి. అండ్ ఇప్పుడు తర్వాత మేము ఇప్పుడు ఆర్గానిక్ క్రీమరీ బై ఐస్బర్గ్ అనే ప్రీమియం సెగ్మెంట్తో హైదరాబాద్లో లాంచ్ చేస్తున్నాం. This is our first store in this segment. అది మా కావూరి హిల్స్ రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ Jubilee హిల్స్లో ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే మాకు ఈ ice creams and toppings and sundaes మీకు మీరే క్యూరేట్ చేసుకోవచ్చు. One rupee per ice cream pre packet tubs ఉంటాయి, ఐస్ క్రీమ్ కేక్స్ ఉంటాయి. అండ్ మేము ఆర్గానిక్ చాక్లెట్స్ కూడా దీంట్లో లాంచ్ చేస్తాం. ఇది కాకుండా మేము ఈ ఆర్గానిక్ గ్రోసరీస్ ఏదైతే వాడుతున్నాం, alternate sugars, unrefined sugars, coconut sugar, palm sugar, liquid jaggery, దగా మిష్టి అంటే పటిక బెల్లం, ఇట్లాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మన బ్రాండ్లో ప్రౌడ్ ఫార్మర్ ఆర్గానిక్స్ అనే బ్రాండ్లో ఈ స్టోర్ ఆర్గానిక్ క్రీమరీ బై ఐస్బర్గ్లో అవి కూడా సేల్ చేయాలన్న ఆలోచనతో ముందుకు వస్తున్నాం. ఇవన్నీ హైదరాబాద్లో మాకు మా టార్గెట్ వచ్చి fifteen plus stores in the next one year target అండి. ఇవన్నీ నెక్స్ట్ వన్ ఇయర్లో చేస్తాం. ఫార్మసిస్ట్ అనే దానికన్నా కూడా I mean I mean food enthusiastic and further నా education pharmacy, I have done the P H D in pharmacy. So అది నేను చేయకపోయింటే ఈ ఆర్గానిక్ సెగ్మెంట్ నేను చేయలేకపోయిండేవాడిని. Hundred percent I'm confident about that. ఎందుకంటే మేము preservative free, patented preservative free formulation చేసాం. గోంద్ గమ్ అండ్ గోర్గమ్ యూస్ చేసి ఒక ఇంగ్రీడియంట్గా వాడి, which is again an organic product, దాన్ని మా ఐస్ క్రీమ్కి వాడుతున్నాం. ఆల్టర్నేటివ్ ప్రిజర్వేటివ్ స్టెబిలైజర్స్ ఏం లేకుండా మనం దీన్నే ఇంగ్రీడియంట్స్ని యూస్ చేస్తూ ఆ టెక్నాలజీకి మేము పేటెంట్ రీసెంట్గా అప్లై చేసాం.
Difference, but the point is, Iceberg organic ice క్రీమ్స్లో cold స్టోన్లో multiple toppings, chocolates, Dairy Milk లాంటి ఇటువంటి చాక్లెట్స్ అన్నీ వాడి మేమే డైల్యూట్ చేస్తున్నాం స్టార్ట్ అయిన వాళ్ళం. సో దాంట్లో మల్టిపుల్ వేరియంట్స్ అండ్ గ్రోత్ ఫేజ్లో తీసుకొని వస్తూ the best ఇవ్వాలి, మనల్ని డైల్యూట్ మనం మనమే డైల్యూట్ చేసుకుంటున్నామని ఆర్గానిక్ క్రీమరీ బై ఐస్బర్గ్లో completely organic toppings and organic ice creams ఇచ్చి the customer can create their own sundae. So ఆ సెగ్మెంట్లో ముందుకు వస్తున్నాం.